నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన మనసంతా మనిద్దరమే ధారావాహిక నుండి నాలుగో భాగం వినేద్దామండి. రాత్రి 8 గంటలైంది. ఆసుపత్రిలో ఉన్న స్నేహితురాలి తండ్రిని చూడటానికి వెళ్ళిన నిర్మల ఇంకా రాలేదు. వెళ్ళేటప్పుడు తనని కూడా రమ్మంటుందేమో అనుకుంది, కానీ రమ్మనకపోవడంతో కాస్తంత చిన్నతనం వేసింది అపరంజికి. నిర్మల పూర్తిగా మారిపోయింది. ఈసారి ఎప్పుడైనా అది ఇండియాకు వచ్చినా తను హడావుడి పడుతూ రావాల్సిన పని లేదు. అంతగా అయితే వచ్చి 1-2 రోజులుండి వెళ్ళొచ్చు. మేడ మీదకి వెళ్ళింది. ఈసారి రాక ఆమెకు అన్ని విధాలా ఉత్కంఠతోనే కాదు నిరాశతోనూ నిండిపోయింది. రైలులో ఆ ముఠాగోల, తర్వాత నివేదిత దర్శనం, ఇప్పుడు ఎంతో సరదాగా గడుపుదామని వచ్చిన తనను నిరాశపరుస్తూ నిర్మల ప్రవర్తన, ఆ శంకర్ గారిదో గోల. తను భయపడ్డట్లే అతడు హైదరాబాద్ చేరాడు. తన కోసమేనేమోననేది తన భయం. అది అయ్యుండొచ్చు, కాకపోనూ వచ్చు. మావయ్య సలహా పాటించటం ఎందుకైనా మంచిదనిపించింది. మేడ మీదకు వెళ్తూనే ఓ పక్కగా పిట్టగోడను ఆనుకుని కూర్చుంది. నేల చల్లగా ఉంది. పక్కగా ఉన్న కొబ్బరి చెట్ల గాలి ఆ వాతావరణానికి మరింత చల్లదనాన్నిస్తున్నది. వాటి ఆకుల నడుము నుండి పడుతున్న చంద్రకిరణాలు నేల మీద తెల్లని గీతలు గీస్తున్నాయి. చేతిలోని సెల్వంకే చూస్తూ నివేదిత నెంబర్కు కాల్ చేసింది. ఆ అమ్మాయిని ఎలా అయినా కన్విన్స్ చేసి డిఎన్ఏకు అంగీకరించేలా చేయాలి. నిజానిజాలు తెలుసుకునేదాకా తనకు నిద్ర పట్టదు. ఆ రింగుకు సమాధానంగా నివేదిత తన సెల్ ఆన్ చేస్తూనే చెప్పక్క అంది. ఆ అమ్మాయి నోటి నుండి ఆ మాట అప్రయత్నంగానే వచ్చింది. అపరంజికి ఆ మాట వింటూనే ఒళ్ళంతా పులకరించినట్లయింది. చెల్లి అంది ఆవేశంగా. నివేదిత మీద ఆప్యాయతతో కళ్ళు తడవటం మొదలుపెట్టాయి. కొద్ది క్షణాల వరకు గొంతు పూడుకుపోయింది. తర్వాత 2 నిమిషాలకు తేరుకుని చదువెలా సాగుతోంది అంది చిన్నగా. బాగానే చదువుతున్నాను. నా రూమ్మేట్ కూడా మంచిదే. ఆ అమ్మాయికి చదువు తప్ప మరే ధ్యాస లేదు. ఇక్కడ అందరిలోనూ పరీక్షల్లో విజయం సాధించాలనే తపన ఒకటే కనపడుతుంది నాకు అంది. గుడ్. అనుకున్నది సాధించటంలో ఎంత శ్రమైనా ఎవరూ పట్టించుకోరు. విజయం పొందినప్పుడు అంత కష్టపడ్డామా అని ఆశ్చర్యపోతారు కూడా. అది మొక్కను నాటిన నాటికంటే దాని నుండి లభించే ఫలాలను ఆస్వాదిస్తున్నప్పుడు పొందే ఆనందం లాంటిది అంది సంతోషంగా అపరంజి. రోజు అమ్మకు నాన్నకు ఫోన్ చేస్తున్నావా అడిగింది. ఒకసారి కాదక్క, 2-3 సార్లు అంది పెద్దగా నవ్వుతూ నివేదిత. కొద్ది క్షణాల నిశ్శబ్దం తర్వాత అంది, నేను చెప్పింది ఆలోచించావా చెల్లి? ఉత్కంఠకు తెరదించి నిజానిజాలు తెలుసుకోవాలనేది నా ఆలోచన, అంతకుమించి మరేమీ లేదు చిన్నగా అంది అపరంజి. నివేదితకు ఆ విషయం అర్థమవ్వగా మాట్లాడలేనట్లుగా కొద్దిసేపు మౌనంగా ఉండిపోయింది.
కానీ నాకు భయంగా ఉంది అంది. తర్వాత నోరు తెరిచి అపరంజి రెట్టించడంతో, దేనికి ఎందుకు భయపడాలో అర్థం కావటం లేదు. అసలు సంగతి తెలుసుకోవటంలో తప్పే ఉంది. తప్పు ఉన్నదని నేను అనటం లేదక్క. తెలుసుకోవటం వలన కలిగే లాభాల కంటే నష్టాలే ఎక్కువ ఉన్నాయేమోనని నా ఉద్దేశం. లాభాల సంగతి తర్వాత చూద్దాం, నష్టాల గురించి చెప్పు. అది నిజంగా మనకు నష్టం కలిగించేదే అయితే నేను ఆ ఆలోచన విరమించుకుంటాను అంది అపరంజి. గత 22 సంవత్సరాలుగా సొంత తల్లిదండ్రులుగా భావిస్తూ, వాళ్ళ అనుబంధంతో ఆనందం పొందుతూ, వాళ్ళ ఆప్యాయతలను ఆస్వాదిస్తూ, వాళ్ళ వలన ఎంత వాళ్ళమై ఇప్పుడేవేవో పరిశోధనలు చేసి పరీక్షలు చేయించుకుని మీ వాళ్ళో మా వాళ్ళో లేక ఇద్దరూనో అబద్ధాలాడుతున్నారని తెలుసుకుని మన బుర్రలు పాడు చేసుకోవటమే కాకుండా వాళ్లకు మనస్తాపం కలిగించడం దేనికి? దానివల్ల ఏం ప్రయోజనం, ఎవరికి ప్రయోజనం? నివేదిత మాటలు చాలా దృఢంగా ఉన్నాయి. మనల్ని కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోబోయే ఆనందం ముందు ఇది చాలా చిన్న బాధ మాత్రమే. నిజాలు మనకు తెలిసినాయని వాళ్ళు కలత చెందొచ్చు. మనం తెలుసుకున్నది నిజమే అయితే వాళ్ళ బాధ తాత్కాలికమే, త్వరలోనే కోలుకుంటారు చెప్పింది. నా తల్లిదండ్రులే మన తల్లిదండ్రులైతే నేను భయపడాల్సిన అవసరం లేదు. అంతేకాదు, రక్తం పంచుకుని పుట్టిన ఓ సోదరి నాకున్నదని ఎంతగానో సంతోషిస్తాను. కానీ మీ తల్లిదండ్రులు ఎంతగా బాధపడతారో ఆలోచించావా అంది నివేదిత. అదే చెప్తున్నది. నేను తల్లిదండ్రులుగా భావిస్తున్న వాళ్ళు నిజంగా నా తల్లిదండ్రులు కానప్పుడు నేను నిజాన్ని తెలుసుకున్నంత మాత్రాన వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. అది ఎప్పటికైనా బయటపడుతుందనే విషయం వాళ్లకు తెలుసు గనక అందుకు తయారుగానే ఉంటారు. అంతేకాదు, ఇన్ని సంవత్సరాలు నన్ను పెంచి పెద్ద చేసిన వాళ్ళ మీద నా ప్రేమ ఏమాత్రం తగ్గకపోగా పెరుగుతుంది. తాము కనకపోయినా కన్న కూతురి కన్నా మిన్నగా నన్ను పెంచిన వాళ్లకు నేను జీవితాంతం రుణపడి ఉంటాను. నిజంగా వాళ్లే తల్లిదండ్రులైతే మనం ఎలాంటి కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మనల్ని పెంచి పెద్ద చేయటం అనేది కన్నందుకు అది వాళ్ళ బాధ్యతే అంది అపరంజి. నివేదిత మాట్లాడలేదు. చెప్పు, నేను అన్న దాంట్లో తప్ప నిజం లేదంటావా? నిజం లేదని ఎలా అంటాను? నేను రాత్రి నెట్లో చూశాను. అసలు ఇది సంభవమా అనేది తెలుసుకోవాలని. మనంత పోలికలున్న వాళ్ళు వేరువేరు చోట్ల జన్మించడం జరగకపోవచ్చు, కానీ దగ్గర పోలికలున్న వాళ్ళు చాలా చోట్ల ఉన్నారు. సినిమాల్లో డూపులుగా వేస్తున్నది అలాంటి పోలికలున్న వాళ్లే. అంతేకాదు, చాలామంది గొప్పవాళ్ళు వాళ్ళ పోలికలున్న వాళ్ళ కోసం వెతుక్కుంటూనే ఉంటారు, ఎప్పుడైనా ఎక్కడైనా అవసరాలకు పనికొస్తారని అంది నవ్వుతూ. సినిమాల్లో ఫైటింగ్ సీనుల్లో పాల్గొని దెబ్బలు తినేందుకా? అపరంజి నవ్వింది. దేవుడి సృష్టి ఒక విధంగా వాళ్లకు మేలే చేస్తుందిగా అంది నివేదిత. ఎందుకు సొంత వ్యక్తిత్వం పోగొట్టుకునా?
అలా అని ఎందుకు అనుకోవాలి? A Tale of Two Cities, Prince and Pauper చదవలేదా అంది నివేదిత. నాకు తెలుసు వాటిలో ఉన్న విషయం. చార్లెస్ డికెన్స్, మార్క్ ట్వైన్ రాసిన నవలల్లో ఒకే పోలికలున్న ఇద్దరున్నారు, వాళ్ల మీదే కథంతా నడిచేది. అదే కదా తెలుగులో రాజు పేద పేరుతో సినిమా కూడా వచ్చిందని విన్నాను, సూపర్ హిట్ అయిందిట అంది నివేదిత. ఓకే, అవన్నీ కల్పిత గాథలు వదిలేయి. మనం ఎదురెదురుగ్గా ఉన్నాము. మనం ఎంతగా ఒకటిగా ఉన్నామో రైలు ప్రయాణంలో తోటి ప్రయాణికుల చూపుల్లోనూ మాటల్లోనూ గమనించలేదా? అందుకే నిజానిజాలు తెలుసుకోవాలనేదే నా తపన, మరొకరిని ఇబ్బంది పెట్టడానికి కాదు. నివేదిత మాట్లాడలేకపోతుంది. సివిల్స్లో ఎంత కష్టపడైనా సరే విజయం సాధించాలనేదే నా మనోవాంఛ. అది నెరవేరాలి అంటే సంకల్ప బలము, సాధన కావాలి. దానికి ఏకాగ్రత ఎంత అవసరం. అందుకుగాను మనసు ఎంతో నిర్మలంగా ఉంటేనే కానీ విజయాన్ని పొందలేను. ఈ సమయంలో నా మనసులోకి మరే ఆలోచన రాకూడదు. ఆ ఆలోచనలు నన్ను మనశ్శాంతికి దూరం చేయకూడదు. కోచింగ్ సెంటర్లో గడిపే కాలాన్ని మించి నా గదిలో టేబుల్ లైట్ ముందు కూర్చుని కళ్ళు చించుకుని కాగితాల్లోని ప్రతి అక్షరాన్ని ఆకళింపు చేసుకుంటున్నాను. అటువంటి నేను మనసు కలిచివేసే ఏ చిన్న విషయాన్నైనా భరించలేను. నా ధ్యేయాన్ని నాశనం చేసుకోలేను. సారీ అక్క, ఇంకా విషయాన్ని మర్చిపో. ఇక మన స్నేహం అంటావా? అది స్నేహం అనను. ఒకే రక్తం పంచుకు పుట్టిన అక్కా చెల్లెళ్ళలాగానే బతుకుదాం. మన పెద్దవాళ్లను కూడా మనల్ని చూడని, మనలాగే వాళ్లను ఆశ్చర్యపోని. నన్ను క్షమించక్క, గుడ్ నైట్. ఆఫ్ అయిన సెల్వంకే ఆ చీకట్లో మేడ మీద ఒంటరిగా కూర్చున్న అపరంజి గుడ్లు అప్పగించి చూస్తోంది. సరిగ్గా అప్పుడే నిర్మల మేడ మీదకొచ్చింది. సారీ రాపు, నీకు తెలియని వాళ్ళ మధ్య బోరు కొడుతుందేమోనని నిన్ను తీసుకెళ్లలేదు. పాపం నా ఫ్రెండ్ ఫాదర్కు సీరియస్గా ఉంది. ఇక నా సొంత పనులన్నీ అయిపోయినట్టే. మా హబ్బీ శంషాబాద్ విమానాశ్రయంలో విమానం దిగేంత వరకు మనదే ప్రపంచం అంది దగ్గరగా వస్తూ. సికింద్రాబాద్ స్టేషన్కు దగ్గరలో ఉన్న ఒక సాధారణ లాడ్జ్ అది. గత 50 సంవత్సరాలుగా నడుస్తున్నా ఎలాంటి మార్పులు చేర్పులు లేవు. పాత బిల్డింగ్, పాత మంచాలు, పాత పరుపులు. అక్కడికి వచ్చేది కూడా పాత కస్టమర్లే. దగ్గర ఊళ్ళ నుండి వచ్చి పనులు కాక మరీ పొద్దుపోతే ఒక రాత్రో అరరాత్రో గడిపే ప్యాసింజర్లు కూడా చవకలో లభిస్తుందని అక్కడికి వస్తూ ఉంటారు. దాని యజమానికి అది తండ్రి నుండి సంక్రమించిన ఆస్తి. ఆయన పోతూ పోతూ ఆ పాత బిల్డింగ్నైతే ఇచ్చాడు కానీ దాన్ని నేటి పరిస్థితులకు అనుగుణంగా మార్చే ఆర్థిక బలాన్ని చేకూర్చలేదు. దాన్ని అట్లా ఉంచినా తిండికి ఇబ్బంది లేకుండా ఆదాయం వస్తూనే ఉంది. దాన్ని నమ్ముకుని మరొక నలుగురు ఐదుగురు వయసు మీరిన వాళ్ళు దాంట్లో పనిచేస్తూ ఉంటారు. అక్కడే ఉండి సేటు పెట్టింది తింటూ. రాత్రి 9 గంటలైంది. శంకర్ అప్పుడే హోటల్లో భోజనం చేసి వచ్చి మంచం మీద వాలిపోయాడు. పక్కనే ఒక కాలు ఊగుతున్న టీపాయ్ మీద హాఫ్ బాటిల్ పెట్టుకున్నాడు. దాని పక్కనే కాసిన చిప్స్ పకోడీలు కలిపి బండి మీద కట్టించుకొచ్చిన పొట్లం ఉంది. ఓ అరగంట ఆలోచనలతో గడిపి మర్నాడు చేయాల్సిన పనుల్లో నిర్ణయాలు తీసుకుని తర్వాత ఆ సీసా ఖాళీ చేసి పడుకొని నిద్రపోతాడు. మంచం మీద వారిన 10 నిమిషాలకి అతడి ఫోన్ మోగింది. ఆ నెంబర్ చూస్తూనే పడుకున్నవాడల్లా లేచి కూర్చున్నాడు. ఎరా శంకర్, ఏమైంది? సినిమా స్టార్లంటే అమ్మాయిని తీసుకొస్తున్నానని ఫోన్ చేసల్లా చెప్పావు. దాన్ని తీసుకురాకపోగా నా మనుషుల్ని విజయవాడ స్టేషన్లో పోలీసులకు అప్పగించావు. ఒళ్ళు ఎలా ఉంది? బుద్ధుగాడిని పంపమంటావా అంది ఆమె అరుస్తున్నట్లు. శంకర్కు తెలుసు బుద్ధు బహుకిరాతకుడని. అలాంటి బెదిరింపు మాటలకు అతడు బాగా అలవాటు పడ్డాడు. అందుకే కంగారు పడకుండా తేలిగ్గా నవ్వుతూ, అలా ప్రతిదానికి తొందరపడితే ఎలా? మనమే తెలివిగలవాళ్ళం అనుకోవటం కాదు, పోలీసులు మనల్ని మించిన తెలివిగలవాళ్లే. విజయవాడలో మన వాళ్ళంతా బయటకు వచ్చేశారని కృష్ణ సాయంత్రమే ఫోన్ చేసి చెప్పాడు. పోలీసులు వాళ్ళ మీద మోపిన ఏ నేరాన్ని రుజువు చేయలేకపోయారు. అక్కడ చక్రం తిప్పడానికి నాకు 10,000 ఖర్చయింది. దానికి తోడు ఆ శ్రీకాకుళం కొత్త పిల్ల బయటకు వస్తూనే పారిపోయింది. అదొక మహా పిరిగొడ్డు. పోతే పోయిందిలే, నేనేం డబ్బులు ఇవ్వలేదు, తిండి పెట్టించాను అంతే అన్నాడు. అయితే ఇప్పుడేమంటావు? అనేదేమీ లేదు, విజయవాడలో ఖర్చు చాలా అయిందంటున్నాను. అటు నేను చెప్పినట్టుగా ఆ బంగారు బొమ్మను తేవటంలో చాలా రిస్క్ కూడా ఉంది. చూస్తే అది మహా పొగరబోతులా ఉంది, అందుకే 1,00,000 రూపాయలకి తక్కువైతే కుదరదు అన్నాడు. అవతలి స్త్రీ పెద్దగా నవ్వింది. ఏరా అంత పెద్దవాడు అయిపోయావా? ఆ మాటలోని ఎగతాళికి అతడికి కాస్త ఒళ్ళు జలతరించింది. అవతల నవ్వుతున్నది ముంబైలో ఓ బ్రోతల్ హౌస్ మేడం. మరీ అంత పెద్దగా నవ్విందంటే తలకాయలే లేచిపోతాయని అతడికి తెలుసు. శంకర్ మన రాష్ట్రంలో ఆ కంపెనీకి ఏజెంటు. అది కాదు మేడం, కష్టానికి ఫలితం ఉండాలంటావా? నీకేం దర్జాగా అక్కడ కూర్చుని కబుర్లు చెప్తూ ఉంటావు. పోలీసుల చేతుల్లో లాఠీ దెబ్బలు తినేది, జైలు పాలయ్యేది నేనే కదా అనునయిస్తున్నట్టుగా అన్నాడు. సరేలేరా సన్నాసి, విజయవాడ ఖర్చులో సగం ఇస్తాలే అంది. ఆమెకు తెలుసు శంకర్ అంత ఖర్చు పెట్టి ఉండడని. నువ్వు ఊరిస్తున్న ఆ పిల్ల ఫోటో పంపుతానన్నావు, పంపలేదు, వెంటనే పంపు, చూసి అదెంత ఖరీదు చేస్తుందో చెప్తా అన్నది. 1,00,000కు తక్కువైతే కష్టం మేడం నసుగుతున్నట్టుగా అన్నాడు. మాటకు ముందు 1,00,000 అంటావు, ఏంట్రా నీ ఉద్దేశం? నా దొడ్లో ఏమైనా చెట్టుందా? ఫ్యామిలీ లేడీ అంటావు, పొగరుబోతు అంటావు. అదే నిజమైతే దాన్ని లైన్లో పెట్టడానికి నేనెంత తిప్పలు పడాలో ఆలోచించు. ఈలోగా దాని విషయం ఏ పోలీసులకో మహిళా సంఘాలకు ఉప్పు అందితే నేను నెత్తిన చెంగేసుకుని ముంబై నుంచి పారిపోయి మరెక్కడో మారుమూల మరో దుకాణం తెరవాలి. దాన్ని చూసి న్యాయంగా ఎంత ఇవ్వాలో అంతిస్తాను కదా. నచ్చి అది నాకు అనుకూలంగా మారితే నీ జేబు ఎప్పుడూ ఖాళీగా ఉండదు. ఊరికే నసపెట్టి నాకు చికాకు కలిగించబోకు. అవతల ఫోన్ పెట్టేసింది మేడం విసురుగా. అతడికి తెలుసు ఆమె అలాగే మాట్లాడుతుంది కానీ చివరికి ఫోటో చూస్తే ఒప్పుకుంటుందని. దానికి తన కంపెనీ మీద నికర ఆదాయం రోజుకు 10,000కు తక్కువ ఉండదు. వాళ్లకు వీళ్లకు మామూళ్ళంటూ ఎంత ఖర్చు పెట్టినా.
శంకరం మంచం మీద జారగలు పడిపోయాడు. ఓసారి క్రీగంట బాటిల్ వంక చూశాడు. మళ్లీ ఫోన్ మోగింది. మేడమే అయి ఉంటుందిలే అనుకుంటూ చేతిలోకి తీసుకుంటే చేసింది శంభు. తన శిష్యుడు auto driver Shambhu alias Trinetrudu alias Krishnadevudu. ఆదివారం ఉదయం 8 అయ్యింది. అపరంజి బద్ధకంగా లేచింది మంచం మీద నుంచి. రాత్రి 12 గంటల దాకా నిర్మల అమెరికా విషయాలు చెప్తూనే ఉంది. తాను అక్కడ ఉద్యోగంలో చేరాలని ప్రయత్నిస్తున్నదట. రేపు పిల్లలు పుడితే ఇబ్బంది కదే అంది అపరంజి. దానికి తగ్గ ఏర్పాట్లు దానికి ఉన్నాయిలే. డబ్బు ఎక్కువ ఖర్చు అవుతుందన్న మాటే కానీ మన అవసరానికి ఆ సౌకర్యాన్ని ఉపయోగించుకోక తప్పదు. అయినా మేము మరో 5 ఏళ్ల దాకా పిల్లల జోలికి వెళ్ళదలుచుకోలేదు అంది నిర్మల మొహం పక్కకు తిప్పుకుంటూ. అయితే పిన్ని బాబాయ్ ఇప్పుడప్పుడే అమ్మమ్మ తాతయ్యలు కాలేరన్నమాట అంది. బామ్మ తాతయ్యలే ఆ మురిపాన్ని తీర్చుకున్నారు కదా, ఇంకా తొందరే ఉంది అంది పకపక నవ్వుతూ నిర్మల. అప్పటికి అపరంజి హైదరాబాద్ వచ్చి వారం రోజులైంది. ఈసారి ప్రతిసారిలా తన స్నేహితురాళ్ల ఇళ్ల చుట్టూ తిరగటం లేదు. మామ ఇచ్చిన వార్నింగ్తో పిన్ని ఇంటి నుండి కదలనీయటం లేదు. అమెరికా వాతావరణపు మైకంలో ఉండి ఇక్కడ ప్రతిదాన్ని డర్టీ డర్టీ అంటున్న నిర్మలకు బయట తిరగాలని అనిపించకపోవటం మరో కారణం. వాళ్ళ స్నేహితురాళ్లే రోజు ఒకళ్ళిద్దరు వచ్చి వెళ్తున్నారు. టిఫిన్ తిని కాఫీ తాగి టీపాయ్ మీద ఉన్న ఆ రోజు పేపర్ తీసుకొని చుట్టం మొదలుపెట్టింది. తన తర్వాత మంచం దిగిన నిర్మలది ఇంకా స్నానమే కాలేదు. సరిగ్గా అప్పుడు ఫోన్ మోగింది. అది చేసింది నివేదిత. అక్కా, నన్నెవరో బలవంతంగా ఆటోలో లాక్కు వెళ్తున్నారు అంటూనే ఉన్నది ఆమె చెంప చెళ్ళుమన్న శబ్దం. తర్వాత ఎవరో పెద్దగా వేసిన కేక, అమ్మా అంటూ నివేదిత ఏడుపు. అన్నీ ఒక్క క్షణంలో ఆమె చెవికి సోకటమే కాకుండా తర్వాత దాని గొంతు నులిమేసినట్లుగా సెల్లు ఆగిపోయింది. బిగుసుకుపోయింది అపరంజి. ఆమెకు నివేదిత ఏం చెప్పిందో అర్థం కానంతగా పిచ్చి చూపులతో చేతిలోని సెల్వంకే చూస్తూ ఉండిపోయింది. బలవంతాన తీసుకువెళ్తున్నారంటే మనసంతా గందరగోళమైంది. క్షణంలో కళ్ల ముందు శంకర్ మెదిలాడు. నివేదితనే తననిగా భావించి బలవంతాన లాక్కు వెళ్ళటం ఆ శంకర్ గారు చేసిన పని కాదు కదా. ఆ ఆలోచన రాగానే ఉక్కిరి బిక్కిరయ్యింది. ఏదో జరగరానిది జరుగుతున్నట్టుగా వణికిపోసాగింది. అదే నిజమైతే నివేదితను కిడ్నాప్ చేసి ముంబై తరలించి ఆ మహానగరంలోని నరక కోపాల్లో కుక్కేసి జీవితాన్ని మగ రాక్షసుల రొచ్చుకాళ్లతో తొక్కించేస్తూ మరొక్క మాట కూడా ఊహించలేనట్లుగా ఆమెను నిర్వీర్యం చేస్తూ కళ్లను చీకట్లు కమ్మేస్తున్నాయి. శంకర్కు నివేదిత ఎక్కడ కనపడింది? ఒక్క ఉదుటిన లేచింది. పిన్ని, నేను బయటకు వెళ్తున్నాను అంటూనే ఆ గదిలో నుండి బయటకు వచ్చేసి పోర్టికో మెట్లను దూకుతున్నట్లుగా దిగి క్రోటన్ మొక్కల మధ్యగా పరిగెడుతూ గేటు దాటింది. వంటింట్లో ఉన్న ఆమె అపరంజి కేక వింటూనే హడావుడిగా బయటకు వచ్చింది. ఎక్కడికే అంటూ. అప్పటికే అపరంజి ఆటో ఎక్కేసి చిక్కడపల్లి అంది. 100 రూపాయలు అన్నాడు అతడు తాపీగా.
ముందు పోలీస్ కంట్రోల్ రూమ్కు పోని, అక్కడ నీకు 100 ఇచ్చి నేను చిక్కడపల్లి మరో ఆటోలో వెళ్తాను అంది పెద్ద గొంతుకుతో అరుస్తున్నట్లుగా. ఆ కంఠం విని తలను వెనక్కు తిప్పిన అతడు ఆమె ముఖాన్ని చూస్తూనే ఏమనుకున్నాడో ఏమో, ఆటోను ముందుకు దూకించడమే కాదు చిక్కడపల్లి వెళ్లేందుకు దగ్గరదారి ఏదా అని ఆలోచించసాగాడు. అంకుల్, అర్జెంటుగా మీ సాయం కావాల్సి వచ్చింది. అపరంజి కంఠం వణుకుతున్నది. ఏసీపీ జగన్నాథం అప్పుడే డ్రెస్ చేసుకొచ్చి సోఫాలో కూర్చుని బూట్లు వేసుకుంటున్నాడు. అపరంజి పక్కన కామాక్షి ఉంది. ఆయనకు తెలుసు విశాఖపట్నంలో ఉండే అపరంజి తన కూతురికి ఆత్మీయ మిత్రురాలని. చాలా కంగారుగా ఉన్న అపరంజి వంక నుదురు ముడివేసి చూస్తూ, చెప్పు ఏం జరిగింది అన్నాడు. మా స్నేహితురాల్ని కిడ్నాప్ చేశారు అంకుల్. ఆయన ఆ మాటలకు అలర్ట్ అయినట్లుగా సర్దు కూర్చున్నాడు. నీకెలా తెలిసింది? కళ్ళు చికిలించాడు. అదే ఫోన్ చేసింది నాకు. వాళ్ళు వదిలిపెట్టడానికి ఎంత డబ్బు కావాలని అడుగుతున్నారట? ఆయన ప్రశ్నకు బెత్తరపోయింది అపరంజి. ఆ పోలీస్ ప్రశ్నకు ఏం జవాబు చెప్పాలో అర్థం కానట్లుగా తడబడింది. అదేం చెప్పలేదు అంకుల్, నా సెల్లో కాల్ వచ్చింది, అందుకే హడావుడిగా మీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చాను అంది వడివడిగా. ఆ పని ఎవరు చేశారో చెప్పిందా? ఆమెనే నిశితంగా చూస్తూ అడిగాడు. లేదంకుల్, నన్ను బలవంతంగా ఆటోలో తీసుకువెళ్తున్నారు అంటూనే ఉంది. ఆ అమ్మాయిని కొట్టినట్లుగా పెద్ద శబ్దమై ఫోన్ ఆగిపోయింది. నా అనుమానం అంటూ ఆయన వంక చూస్తూ ఆగిపోయింది. ఎవరి మీద నీ అనుమానం? సరిగ్గా ఆ సమయంలో అపరంజి సెల్ రింగ్ అయింది. చిరాగ్గా చూసింది దాంట్లో డిస్ప్లే అయిన పేరు వంక. అది చేసింది నిర్మల. అరగంట క్రితం తన ఇంటి నుండి బయలుదేరిన తర్వాత ఇది ఆరోసారి. దాన్ని వెంటనే కట్ చేసింది. అంకుల్, ఆ పని చేసింది శంకర్ అనే రౌడీ. 3 రోజుల క్రితం ఆడపిల్లల్ని తీసుకుని వైజాగ్ నుంచి ముంబై వెళ్తున్న గ్యాంగును విజయవాడ స్టేషన్లో పట్టుకున్న విషయం మీ దృష్టికి వచ్చిందో లేదో, అక్కడ రైల్లో నుంచి పోలీసులు దించిన ఆ గ్యాంగు నుంచి దాని లీడర్ తప్పించుకొని పారిపోయాడు. వాడే ఆ శంకర్ అంది. అయితే అతడే ఇప్పుడు హైదరాబాద్ వచ్చి ఈ అమ్మాయిని కిడ్నాప్ చేశాడంటావు, అదేనా నువ్వు అనేది? కానీ అతన్ని పోలీసులు పట్టుకోవటానికి ఇప్పుడు నీ స్నేహితురాల్ని అపహరించడానికి లింక్ ఏంటో నాకు అర్థం కావటం లేదు అన్నాడు. అతడి దృష్టి ఆ రైల్లోనే అదే బోగీలో ప్రయాణించిన నా మీద పడింది కనుక. అప్పుడు నిన్ను కదా కిడ్నాప్ చేయాలి, ఆ అమ్మాయిని ఎందుకు చేస్తాడు? ఆయన కంఠస్వరంలో కాస్తంత విసుగు ధ్వనించింది. ఈ అమ్మాయి ఏదో అపోహతో అనవసరంగా భయపడుతున్నదా అనిపిస్తుంది ఆయనకు. మళ్ళీ సెల్ రింగ్ అయింది. నిర్మలే చేసింది. మరొకసారి చేశావంటే చంపేస్తాను, నేను చేసిన దాకా నువ్వు నోరు మూసుకుని కూర్చో పెద్దగా అరిచింది.
ఎవరు చేసిందా ఫోను? జగన్నాథం అడిగాడు. మా కజిన్ అంది చిరాగ్గా. ఒక్క క్షణం ఆలస్యమైనా నివేదిత ముంబై చేరిపోతుందేమోనంతగా భయపడిపోతున్నది అపరంజి. ఇక్కడికి వస్తున్నట్టుగా ఇంట్లో చెప్పొచ్చావా నువ్వు? లేదంకుల్. కామాక్షి, నువ్వు ఆ సెల్ తీసుకుని వాళ్ళకి చెప్పు, అపరంజి నీ దగ్గరే ఉన్నదని, ఓ గంటలో వస్తుందని, కంగారు పడొద్దని అన్నాడాయన. కామాక్షి అపరంజి చేతుల్లోంచి ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళింది. అలా కూర్చుని ఎగ్జైట్ అవ్వకుండా నీ బదులు ఆ అమ్మాయిని ఎందుకు కిడ్నాప్ చేయాల్సి వచ్చిందనుకుంటున్నావో వివరంగా చెప్పు అన్నాడాయన సోఫాలో కాస్త రిలాక్సింగ్గా వెనక్కి వాలుతూ. అంకుల్, ఆ అమ్మాయి కూడా నా పోలికలతోనే ఉంది కనుక. నీరసంగా తలవాల్చింది. తను వైజాగ్లో బయలుదేరిన దగ్గర నుండి జరిగిందంతా ఆయనకు చెప్తేనే గాని ఆయనకు తన భయం ఏమిటో అర్థం కాదు. ఎవరా అమ్మాయి? అపరంజి కళ్ళల్లోకే రెప్పలార్పకుండా చూస్తూ అడిగాడు. ఆయనకు అర్థమైంది ఆ అమ్మాయి పూర్తిగా విషయాన్ని చెప్పటం లేదని, దేన్నో నిగూఢంగా ఉంచాలని ప్రయత్నిస్తున్నదని. నాకు తెలియదు అంకుల్. ఆయనకు విచిత్రంగా తోచింది అపరంజి మాటలు. సోఫాల నుండి లేవబోయాడు ఇక బయలుదేరాలి అన్నట్లుగా. అంకుల్ ప్లీజ్, దయుంచి మీరు కూర్చోండి. మీరు రహస్యంగా ఉంచుతానంటే నేను దీని వెనక ఉన్న నిజాలన్నింటినీ చెప్తాను. విజయవాడ స్టేషన్లో ఆ ముఠాను పట్టించడం వెనక నా హస్తం ఉండటంతో నా మీద పగబట్టారు చెప్పింది. ఆయన చిన్నగా నవ్వాడు. అదే నేను అడిగేది, అప్పుడు వాళ్ళు నిన్నే వెంటాడి పట్టుకుని ఎత్తుకెళ్లేవాళ్ళు. అంతేగాని ముక్కు మొహం తెలియని మరొక అమ్మాయిని కాస్తంత నీ పోలికలున్నంత మాత్రాన తీసుకువెళ్ళరు. వాళ్ళ కోపం అంతా నీ మీద కానీ ఆ అమ్మాయి మీద కాదు కదా అన్నాడు. నేను చెప్పేది పూర్తిగా వినండి అంకుల్. అసలు జరిగిన విషయం అంతా చెప్తేనే కానీ నిజాలేమిటో మీకు అర్థం కావు. కానీ అవన్నీ చెబుతూ కూర్చుంటే నివేదిత ఇక కోలుకోలేనంతగా ఆ యమకోపంలోకి జారిపోతుందేమోనని నాకు భయంగా ఉంది అంకుల్ అంది. That's good, come on, అంతా వివరంగా చెప్తే నేను ఆ కిడ్నాపర్స్ని ఎలా పట్టుకోవాలో ఆలోచించి ఆ అమ్మాయిని రక్షించడానికి అనువైన ప్రణాళికను తయారు చేయగలుగుతాను. ఒక్క విషయం కూడా వదలకుండా నిన్ను కిడ్నాప్ చేయాలనుకున్న శంకర్ గురించి చెప్పు. ఆ అమ్మాయిని అతడే తీసుకువెళ్ళాడనేందుకు నువ్వు అనుకుంటున్న కారణాలు చెప్పు. ఇక ఆలస్యమవుతుందని భయపడుతున్నానంటావా? సగం సమాచారంతో మేం ప్రయత్నించి విఫలమయ్యేదానికంటే ఆలస్యంగానైనా పూర్తి సమాచారంతో పకడ్బందీగా ముందుకు అడుగు వేస్తేనే విజయాన్ని సాధించగలమనేది నా ఇన్నేళ్ల అనుభవం నాకు నేర్పిన పాఠం. ఆ మాటలు చెప్పి అపరంజిని చూస్తూ ఉండిపోయాడు. అపరంజి ఓ నిట్టూర్పు విడిచింది. అలాగే అంకుల్, ఆ నిజాలు చెప్పటం వలన కొన్ని సమస్యలు మా కుటుంబాల్లో రావచ్చు. కానీ వాటికి మించి నివేదిత భద్రతే ముఖ్యం కనుక అన్నీ చెప్తాను. సాధ్యమైనంత వరకు వాటిని మీరు రహస్యంగా ఉంచితే మా అందరికీ మేలు చేసిన వారవుతారు అంది. Don't worry, I promise. Thank you uncle. విశాఖపట్నంలో బాగా పేరున్న క్రిమినల్ లాయర్ రాంబ్రహ్మం గారు మా మేనమామ.
ఆ మాట వింటూనే ఆయన ఉత్సుకతతో ముందుకు వంగాడు. నిజమా? రామబ్రహ్మం అంటే పి రామబ్రహ్మమేనా? అవునంకుల్, నేను రైల్లో ఉన్న ఆ గ్యాంగ్ విషయం ఫోన్ చేసి చెప్పగానే ఆయనే విజయవాడలో వాళ్ళందరినీ పట్టుకుని అరెస్టు చేసేలా ఏర్పాటు చేశాడు. అదైనా నేను ఎందుకు చేశాను అంటే, వాళ్ళు దారిలో ఎక్కడో అక్కడ నన్ను బలవంతాన దింపేసి ముంబైలో అమ్మేయాలనే ఆలోచనలో ఉన్నట్టుగా పసికట్టడంతో అంది. గుడ్, ఆయన చాలా తెలివిగలవాడు, క్షణాల్లో నిర్ణయాలు తీసుకోగలడు. నాకు పరిచయమేలే. ఓ మర్డర్ కేసులో హైకోర్టులో నా చేత 3 చెరువుల నీళ్లు తాగించాడు. ఆ మాట అంటూ ఆయన పకపకా నవ్వాడు. భయం భయంగా చూసింది ఆయన వంక అపరంజి. ఆ కారణంతో తనకు సాయం చేయకపోగా అపకారం చేయడు కదా ఈ పెద్ద మనిషి. ఆయన ఓ క్షణం ఆలోచిస్తున్నట్లుగా ఆగి, వర్రీ కాబోకు బేబీ, ఆ కేసులో ఆయన కర్తవ్యం ఆయన నిర్వర్తించాడు, నా కర్తవ్యం నేను నిర్వర్తించాను. నేను దాన్ని ఎప్పుడో మర్చిపోయాను. కానీ అంత బ్రిలియంట్ లాయర్ మేనకోడలిగా నీకు నేను తప్పకుండా సాయం చేస్తాను. కమాన్, నువ్వు నీకు తెలిసిన వివరాలన్నీ పూర్తిగా చెప్పు. కిడ్నాప్ అంటే అందున ఆడపిల్లని మా దృష్టిలోకి వచ్చిన తర్వాత కూడా నోరు కళ్ళు మూసుకుని కూర్చోలేం, ఒక్క క్షణం కూడా వృధా చెయ్యం అన్నాడు. Thank you uncle. Kamakshi, strong coffee 3 పట్టుకురామ్మా, కూతురుకు చెప్పాడు జగన్నాథం. కామాక్షి లోపలికి వెళ్ళింది. ఇప్పుడు చెప్పు, నువ్వు రహస్యంగా ఉంచాలన్నావు కదా ఆ విషయాల్ని, తప్పకుండా నీ మాట ఆచరిస్తాను. అయితే నా దగ్గర మాత్రం ఏది దాచొద్దు. అలాగే అంకుల్ అంటూ వారం రోజుల క్రితం ఆమె విశాఖపట్నంలో బయలుదేరినప్పటి నుండి సికింద్రాబాద్ వచ్చేంతవరకు జరిగిన విషయాలన్నింటినీ ఏ ఒక్కటి వదలకుండా చెప్పింది. క్రితం రాత్రి నివేదితతో జరిగిన సంభాషణను కూడా వివరంగా చెప్పింది. అందుకే ఈ విషయాన్ని రహస్యంగా ఉంచాలనుకుంటున్నాను అంకుల్. కిడ్నాప్ విషయం మీడియాలోకి రాకుండా చూస్తే ఎంతో మేలు చేసిన వారవుతారు. మేం ఎవరము అనేది తర్వాత తేల్చుకుందాం. ముందు నివేదిత వాళ్ళ చేతుల్లో నుంచి బయటికి రావాలి అంది. తడుస్తున్న ఆ అమ్మాయి కంఠంలో నుండి మాటలు ముద్ద ముద్దగా వస్తున్నాయి. ఆ అమ్మాయి ఎవరైనా కానీ ఎలాంటి హాని జరగకూడదు, ముఖ్యంగా నా వలన. చివరగా గొంతు పెగల్చుకుని అంది. ఆయన లేచి నిలబడ్డాడు. నువ్వు కామాక్షి నాతో పాటు రండి. కంట్రోల్ రూమ్కి వెళ్ళి మనం వెంటనే కొన్ని చర్యలు చేపట్టాలి. నా శాయశక్తులా ఆ అమ్మాయిని రక్షించేందుకే ప్రయత్నిస్తాను. నీకు నివేదిత నుండి ఫోన్ వచ్చింది, ఇప్పుడు నీ దగ్గరున్న సెల్కే కదా అడిగాడు. అవును అంకుల్. That's fine. ముగ్గురు ఆయన కారులో కంట్రోల్ రూమ్ ముందు దిగేటప్పటికి మరో పావుగంట పట్టింది. ఆయన కారు దిగుతూనే పరిగెడుతున్నట్లుగా ఆ భవంతి మెట్లెక్కారు.
లిఫ్ట్ ఉన్నా అక్కడ ఆగిలేని దానికోసం ఎదురు చూడకుండా అంత వయసులో ఉన్న ఆయనతో సమానంగా మెట్లెక్కడానికి వాళ్ళిద్దరూ ఆయాసపడుతున్నారు. ఆయన లోపలికి వెళ్తూనే అక్కడున్న ఇన్ఛార్జ్ శాల్యూట్ అందుకుంటూ, సుభాష్, ముందు ఈ అమ్మాయి ఫోటోను, ఈ అమ్మాయి దగ్గరున్న సెల్లోని శంకర్ అనబడే దాదా ఫోటోను అన్ని పోలీస్ స్టేషన్లకి, మొబైల్ పార్టీలకి ఫ్లాష్ చేయాలి, ఇమ్మీడియట్. అతడు ప్రస్తుతం మన ట్విన్ సిటీస్లోనే ఉన్నాడు అన్నాడు. అతడు వింతగా జగన్నాథం వంక చూశాడు. తమ ఎదురుగ్గా కూర్చున్న ఆ అమ్మాయిని ఎందుకు అన్ని స్టేషన్లకు ఫ్లాష్ చేయాలో అతడి బుర్రకేమాత్రం ఎక్కలేదు. అతడి సందిగ్ధతను అర్థం చేసుకున్నాడు జగన్నాథం. అచ్చం ఇలాంటి అమ్మాయినే ఆ శంకర్ ముఠా కొద్దిసేపటి క్రితం కిడ్నాప్ చేసింది. ఆ అమ్మాయి ఫోటో మనకిప్పుడు దొరికే అవకాశం లేదు కనుక ఈ అమ్మాయి ఫోటోతోనే మనం ముందుకు దూకాలి. బహుశా ఇక్కడ కానీ ముంబైలో కానీ ఆ కిడ్నాప్ అయిన అమ్మాయిని బ్రోతల్ హౌస్కి అమ్మే ప్రయత్నంలో వాళ్ళు ఉండుండొచ్చనేది అనుమానం. ఆ అమ్మాయి ఈ అమ్మాయి ట్విన్సా? ఉత్సుకతతో ముందుకు వంగాడు అతను కుర్చీలో. అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఆ వివరాలన్నీ తర్వాత చెప్తాను. ముందు ఫోటోలు ఫ్లాష్ చేసి మన వాళ్ళందరినీ అలర్ట్ చేయండి. అపరంజి, నీ సెల్ ఫోన్ వారికి ఇవ్వు అంటూనే దాన్ని అందుకుని ఆయనకిస్తూ, కిడ్నాప్ అయిన తర్వాత ఆ అమ్మాయి నుండి మొట్టమొదటిసారిగా వచ్చిన కాల్ ఇందులో ఉంది. ఏ ఏరియా నుండి ఆ కాల్ వచ్చిందో గుర్తిస్తే ముందు మనం ఎక్కడ వల విసరాలో సూచనగా అయినా తెలుస్తుంది. Control room incharge officer calling bell నొక్కాడు. అంజీ, ఫోన్ నేను చేస్తానని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు చేశావు? అపరంజి అరిచినట్టుగా అంది. ఆపేస్తున్నాను. మీ అమ్మ నాన్న ఎంత కంగారు పడుతున్నారో తెలుసా అంజీ? అమ్మ నీ కోసం ఫోన్ చేస్తే నువ్వు ఇంట్లో నుంచి హడావుడిగా ఎందుకో బయటకు వెళ్ళావని పిన్ని చెప్పిందిట. నువ్వేమో సెల్ ఆఫ్ చేసి కూర్చున్నావు. ఏమిటి ప్రాబ్లం? నన్ను కానీ రమ్మనమంటావా? అడిగాడు సుధీర్. ఆ సమయంలో అపరంజి కామాక్షి వాళ్ళ ఇంట్లో ఉంది. ఏసీపీ జగన్నాథం కూతుర్ని అపరంజిని ఇంటికెళ్ళి ఉండమని ఆయన కంట్రోల్ రూమ్లోనే కూర్చున్నాడు. వీళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి కామాక్షి ద్వారా ఆ విషయం తెలుసుకున్న నిర్మల కూడా అక్కడికి వచ్చింది. 12 అయ్యింది. పొద్దున్న పిన్నిచ్చిన కాఫీ తాగటమే. నిర్మల స్నానం చేసి వస్తుందేమో, ఇద్దరూ కలిసి టిఫిన్ తినొచ్చలే అనుకుంది. అప్పుడే నివేదిత కాల్ రావటం, తను పరిగెత్తుకుంటూ చిక్కడపల్లిలోని కామాక్షి ఇంటికి వచ్చి ఆమె నాన్నతో మాట్లాడటం, అంతా కలిసి కంట్రోల్ రూమ్కి రావటం వెంట వెంటనే జరిగిపోయాయి. ఇక మీరిక్కడుండి చేసేదేమీ లేదు, ఇంటికెళ్ళి భోంచేసి కూర్చోండి, ఏమైనా విషయాలు తెలిస్తే నేను ఫోన్ చేస్తా అంటూ అపరంజి సెల్ కూడా ఇచ్చేశాడు. జాగ్రత్త, ఫోటోలేవి డిలీట్ చేయబోకు అన్నాడు. కామాక్షి ఎంత చెప్పినా అపరంజి భోజనం చేయలేదు. అతి బలవంతం మీద ఓ గ్లాస్ ఆరెంజ్ జ్యూస్ తాగింది. అప్పుడొచ్చింది సుధీర్ దగ్గర నుండి ఫోన్. ఏం జరిగింది అసలు? అందరూ కంగారు పడుతున్నారు. మీ మామేమో అసలు అది ఎందుకు బయటికి వెళ్ళింది అంటూ ఇంటి కప్పు ఎగిరిపోయేలా అరుస్తున్నాడు చెప్పాడు.
ఏం జరగలేదు, మా ఫ్రెండ్ని ఎవరో కిడ్నాప్ చేశారు. కామాక్షి ఫాదర్ ఇక్కడ ఏసీపీ కదా, అందుకని ఆయన దగ్గరకు వచ్చాను, ఏమైనా సాయం చేయగలుగుతారేమోనని. నేను శుభ్రంగా ఉన్నాను కానీ ఎవరూ భయపడనక్కర్లేదు అంది. అంతేనా జరిగింది? నిజమేనా? బావా సెల్ ఆఫ్ చేస్తున్నాను, మళ్ళీ చేసావో ఊరుకోను. నేను గ్రేట్ లాయర్ పి రామబ్రహ్మం గారి మేనకోడల్ని అంటూనే సెల్ ఆఫ్ చేసి సోఫాలో వెనక్కు వాలి కళ్ళు మూసుకుని నుదురు రుద్దుకోసాగింది. నీకంత ఆత్మీయ స్నేహితురాలు ఎవరో చెప్తే ఆ ఏడ్చే ఏడుపేదో మేము ఏడుస్తాం కదా, నిర్మల చిరాగ్గా అపరంజి వంక చూస్తూ అంది. నిమ్మి, నువ్వు నోరు మూసు కూర్చో అరిచింది. కూర్చోటానికి కాదు, అమ్మ కంగారు చూడలేకొచ్చాను. పొద్దున నువ్వు ఇంట్లో నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిన పావు గంటకే ఢిల్లీ నుండి అన్నయ్య వదిన వచ్చారు. వాళ్ళు హడావుడి పడుతున్నారు. మా హబ్బీ ఏమో ఢిల్లీ నుండి ఈవినింగ్ వస్తున్నాడు ఫ్లైట్లో. మేము ఇప్పుడు శంషాబాద్ వెళ్ళాలి అంది లేస్తూ నిర్మల. అరే, నాకు గొడవ లేకుండా ఉంటే నేను వచ్చేదాన్నిరా బావగారిని రిసీవ్ చేసుకునేందుకు, సారీ అంది. పర్వాలేదులే గాని ఊరికిన టెన్షన్ పడబోకు. ఎవరో కిడ్నాప్ అయితే మనకేమిటంత హడావుడి? స్నేహితురాలు అంటున్నావు కాబట్టి నీకు చేతనైంది నువ్వు చేశావు. ఇక ఫలితాన్ని దేవుడికి వదిలేయటమే. అంతేగాని నువ్వు హైరానా పడుతూ అందరినీ హైరానా పెట్టబోకు. నిర్మల విసుగ్గా చూసింది అపరంజి వంక. తనెలా చెప్పగలదు ఆ స్నేహితురాలు తనకెంత ఆత్మీయురాలో. నాలుగవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.